దివ్యాంగుల పెన్షన్కు అర్హత కలిగి సచివాలయాల ద్వారా దివ్యాంగుల పెన్షన్ రద్దు నోటీసు అందుకున్న దివ్యాంగుల సదరం సర్టిఫికేట్ పునః పరిశీలనకు ప్రభుత్వం మరో అవకాశం ఇచ్చిందని ఆత్మకూరు డీడీఓ టివి రమణయ్య తెలిపారు. బుధవారం సీతారామపురం మండలంలోని సచివాలయాలను ఎంపీడీఓ ఎం సాయి ప్రసాద్తో కలిసి తనిఖీ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ బోగస్ దివ్యాంగుల పెన్షన్ల తొలగింపులో భాగంగా ప్రభుత్వం ఇటీవల ప్రభుత్వ వైద్యుల చేత దివ్యాంగులకు వైకల్యాన్ని రీవెరిఫికేషన్ జరిపి అనుగుణంగా సదరంలలో వైకల్య శాతాన్ని నమోదు చేశారని, అయితే 40%కి తక్కువ వైకల్యం ఉన్న దివ్యాంగులకు పెన్షన్ రద్దు చేస్తూ ప్రభుత్వం సచివాలయాల ద్వారా దివ్యాంగులకు నోటీసులు అందాయన్నారు. అయితే పెన్షన్ రద్దు ప్రక్రియ పూర్తిగా సదరం సర్టిఫికేట్పై ఆధారపడి ఉన్నందున పెన్షన్ రద్దు నోటీసులు అందుకున్న దివ్యాంగులకు మరోసారి ప్రభుత్వానికి అప్పీలు చేసుకునే అవకాశం ఉందన్నారు. పెన్షన్ రద్దు నోటీసులు అందుకున్న దివ్యాంగులు ఆధార్ కార్డ్, గతంలో జారీ చేయబడిన సదరం సర్టిఫికేట్, పెన్షన్ రద్దు నోటీసు, ఎంపీడీఓకి అప్పీల్ చేస్తున్న అర్జీ, కొత్త సదరం సర్టిఫికేట్లతో ఎంపీడీఓ కార్యాలయాన్ని సంప్రదించాలని ఆయన అన్నారు. అనంతరం దివ్యాంగుల పెన్షన్ రద్దు నోటీసు అందుకున్న దివ్యాంగులకు మరోసారి రీవెరిఫికేషన్ చేయాలని కోరుతూ అప్పీలు కోరుతున్న దివ్యాంగులకు సంబంధించిన ధృవపత్రాలతో ఎంపీడీఓ లాగిన్లో జిల్లా అధికారులను కోరడం జరుగుతుందన్నారు. ఎంపీడీఓ లాగిన్లో అప్పీలు చేసుకున్న వారికి మరోసారి సదరం రీవెరిఫికేషన్కు హాజరయ్యేలా నోటీసులు వస్తాయని, ఆ తర్వాత సదరం వెరిఫికేషన్లో డాక్టర్ల బృందం పరిశీలించిన అనంతరం మరోసారి అర్హుల అనర్హుల జాబితా ఏర్పడుతుందన్నారు. కావున దివ్యాంగుల పెన్షన్కు అర్హులమని భావించి దివ్యాంగుల పెన్షన్ రద్దు నోటీసులు అందుకున్న దివ్యాంగులు మరోసారి అప్పీలు చేసుకోవాలని ఆయన తెలిపారు.